పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు పి.రామ్మోహన్ డిమాండ్ చేశారు.
పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు పి.రామ్మోహన్ డిమాండ్ చేశారు. పాఠశాలలోనికి మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు మినహా ఎవరిని అనుమతించరాదని పాఠశాల విద్యాశాఖ ఇచ్చిన ఉత్తర్వులు విద్యార్థుల స్వేచ్ఛను, ప్రజాస్వామిక హక్కులను హరించే విధంగా ఉన్నాయని, కావున ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ కాకినాడ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ఉత్తర్వులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్ మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లోకి విద్యా కమిటీలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు తప్ప మిగతా ఏ రాజకీయ పార్టీలు, సంఘాలు ప్రవేశాన్ని నిషేధిస్తూ పాఠశాల విద్యాశాఖ ఇటీవల 30/67/2025 సర్క్యులర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్ అప్రజాస్వామికం. ఈ సర్క్యులర్ని రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. స్కూల్ విద్యార్థులకు ఉన్న ఆ కాస్త రాజ్యాంగబద్ధ హక్కుల్ని హరించడమే తప్ప ఈ సర్క్యులర్ ఉద్దేశం మరి ఇంకోటి కాదని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ఈరోజు పాఠశాల విద్యలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఈరోజు విద్యార్థులు నోరు నులిమేయడమే, ఈ సమస్యలు పైకి రాకుండా కప్పేయడమే ఈ సర్క్యులర్ ఉద్దేశం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థల్లో యథావిధిగా దందా కొనసాగుతుంది. విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించి ఈరోజు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు. నారాయణ ఎక్స్ప్రెస్గా విద్యా సంస్థలు ఈ రాష్ట్రంలో విద్యని దోపిడీ చేస్తుంది, మొత్తం లూటీ చేస్తుంది, తల్లిదండ్రుల రక్తాన్ని జలగలా పీల్చేస్తుంది. పాఠశాల విద్యాశాఖ నిద్రపోతుందా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఆ రోజు మీరు ఏం మాట్లాడటం లేదు, విచ్చలవిడిగా అనుమతులు ఇస్తున్నారు, కనీస విద్యా ప్రమాణాలు పాటించడం లేదు. మరి ఇలాంటి సమస్యలన్నీ విద్యార్థి సంఘాల వల్ల బయటకు వస్తున్నాయి కాబట్టి మీరు మమ్మల్ని నిషేధించాలనుకుంటున్నారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ, ప్రైవేటు విద్యా సంస్థల్లో కానీ, ముఖ్యంగా పాఠశాలల్లోకి విద్యార్థి సంఘాలు కనుక జోక్యం లేకపోతే మరిన్ని సమస్యలతో విద్యార్థులు ఇబ్బంది పడతారు. ప్రభుత్వం ఈ ఆలోచనలు విరమించుకోవాలి. ఇది రాజ్యాంగ విరుద్ధం, విద్యార్థుల హక్కులను కాలరాయడం అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ జీవో కాపీల్ని దగ్ధం చేసి నిరసన తెలియజేస్తున్నాం. మీరు కనుక దీన్ని విరమించుకోకపోతే మరింత పెద్ద ఎత్తున ఆందోళన మీరు చవి చూడాల్సి ఉంటుంది, మేము హెచ్చరిస్తా ఉన్నాం.